Hi friends, మీ mevijayawadaammaye. ఈరోజు అలసందల కర్రీ ఎలాగో చూద్దాం. అలసందలు నైట్ అంతా నానబెట్టి మనం ఇలాగ ఉడికించుకోవాలి. మార్నింగే మనం దీంట్లోనే ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె, దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ దినుసు ఆకు వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగ ఉడికించుకోవాలి. దీనిలోని పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇలాగా ఉడకనిచ్చుకోవాలి. నేను కుక్కర్లో పెట్టలేదండి, చట్లో పెట్టాను. కుక్కర్ అయితే 7 విజిల్స్ వచ్చేంత వరకు చూపించిన విధంగా ఇలా మెత్తగా వచ్చేంత వరకు కూడా ఉడకనివ్వాలి. ఇది చాలా హెల్దీ ఫుడ్, పిల్లలకు కూడా చాలా మంచి ఫుడ్ అది. సో డైట్ కూడా ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు పక్కన మరొక బాండీలో మనం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యేలాగా చూసుకోవాలి. హీట్ అయిన తర్వాత దీనిలో జీలకర్ర వేసుకొని ఇలా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కొని వాటిని కూడా వేసుకొని ఇలాగ మనం కాసేపు మగ్గనివ్వాలి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా తిప్పుకొని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత చూసారుగా ఇలా కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లోనే మనం మధ్యలో అల్లం వెల్లుల్లిపాయలు కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. నేను అది స్కిప్ అయిపోయింది. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత మనం టమాటాలు ముక్కలుగా కోసుకొని మిక్సీ వేసుకొని ఆ ప్యూరీ అనేది కూడా దీంట్లో వేసుకోవాలి. దీంట్లోనే మళ్ళీ ఒక స్పూన్ కారము, మీకు తగినంత కారం వేసుకోండి. దానిలోనే ధనియాల మసాలా, గరం మసాలా ఒక స్పూన్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ అవి కూడా వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలండి. చూపించిన విధంగా కలుపుకొని పచ్చివాసన పోయి మనకి ఈ టమాటా ప్యూరీ ఎంత వేగితే అంత రుచి వస్తుందండి కర్రీ అనేది. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే మనం అలసందలు ఉడికించుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకోవాలి వాటర్తో సహా. ఇలా వేయించుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా వస్తుంది. కొంచెం స్మాష్ చేయండి ముక్కల్ని. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ కూడా ఉంచండి. చూసారా, ఇలా దగ్గర పడాక కర్రీ అనేది రెడీ అయిపోతుంది.